Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు గుప్పెడంత మనసు సీరియల్ అయిపోయిన తర్వాత దాదాపు 5 నెలల వరకు ఎవరికీ కనబడలేదు షోలో కానీ మన టీవీకి సంబంధించిన ఎటువంటి ప్రోగ్రామ్స్లో కానీ. అయితే రీసెంట్గా స్టార్ మా పరివార్కి రావడం జరిగింది. ఆ స్టార్ మా పరివార్లో అమ్మాయిల క్రౌడ్ కూడా చాలా ఎక్కువగా ఉంది. అసలు ఎంత బాగుందంటే రిషి సార్ వచ్చారంటే ఆ హడావుడి మామూలుగా లేదు. అంతేకాకుండా ప్రోమో రిలీజ్ అయిన దగ్గర నుంచి కూడా షో ఎప్పుడు స్టార్ట్ అవుతుందా, ఎప్పుడు చూద్దామా అని ప్రేక్షకులందరూ చాలా చాలా ఈగర్గా వెయిట్ చేశారు ఆ వీక్ మొత్తం. అనుకోకుండా అది ఇంకో 2 వీక్స్ తర్వాత వస్తుందేమో అనుకుంటే ఆ వీకే టెలికాస్ట్ చేయడం కూడా జరిగింది. అసలు షో మొత్తం చాలా బాగుంది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి యాంకర్స్లో ఒకరు అందరికీ ఇష్టం మహేష్ బాబు, అమ్మాయిలకి ఇష్టం ముఖేష్ అంటూ ఇంట్రడక్షన్ ఇచ్చారు ముఖేష్ సార్కి. అసలు చాలా చాలా బాగుంది. నిజంగా అమ్మాయిలందరికీ కూడా ముఖేష్ సార్ అంటే చాలా చాలా ఇష్టం. ఆయనకి లేడీ ఫ్యాన్స్ చాలా ఎక్కువ మంది ఉంటారన్న సంగతి మనందరికీ కూడా తెలిసిందే, చాలాసార్లు మనం అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాం. అయితే ఈరోజు ఫిల్మ్ కార్నర్లో మోస్ట్ అవైటెడ్ మూవీస్ అంటూ రిషి సార్ తీర్థరూప తండేవారిగే మూవీ పిక్ని పెట్టడం జరిగింది. అంటే కన్నడ మూవీస్ చాలానే ఉన్నాయి, అందులో తీర్థరూప తండేవారిగే కూడా ఉండడం విశేషం. ఇదే పిక్ని తీర్థరూప తండేవారిగే డైరెక్టర్ రమణహల్లి జగన్నాథ్ గారు కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. వీటినే ఫ్యాన్స్ కూడా పోస్ట్ చేస్తూ ఉన్నారు. సో దానికి సంబంధించిన పిక్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.